హలో ఆల్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరికీ కూడా ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియోలో పూజా విధానం, ఇంకా ముక్కోటి ఏకాదశి టైమింగ్ ఎప్పుడు వచ్చింది, ఎప్పటి వరకు ఉంటుంది అనేది నేను చెప్పాను అనమాట. నాకు నాకు తెలిసిన వివరాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఒకసారి మీరు అందరూ చూసి తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసేసేయండి. ఇంకా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం జనవరి తొమ్మిది గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు ఇరవై రెండు గంటలకి ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే జనవరి పది శుక్రవారం ఉదయం పది పంతొమ్మిది గంటల వరకు కొనసాగుతుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి పదిన వైకుంఠ ఏకాదశిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. మరుసటి రోజు అంటే జనవరి పదకొండున ఉపవాస దీక్షను విరమించాలి. శుభ సమయం ఉదయం ఏడు పదహైదు గంటల నుంచి ఉదయం ఎనిమిది ఇరవై ఒక గంటల వరకు ఉంటుంది. ఎవరైనా మోక్షం పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని పండితులు చెబుతారు. పుష్యమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు దర్శనం సౌకర్యం కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుందని, అందుకే దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి అంటే పదకొండు అనే అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. వీటిపైన నియంత్రణ ఉంచుకొని వ్రతదీక్ష చేయడమే ఏకాదశి అర్థం. ఇప్పుడు పూజా విధానం తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉపవాస దీ వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. విష్ణు పూజ చేసే సమయంలో తులసి పుష్పాలు తులసి పుష్పాలు, గంగాజలం, పంచామృతం చేర్చాలి. సాయంకాలం వేళ తాజా పండ్లను తినొచ్చు. ఏకాదశి మరుసటి రోజు అవసరమైన వారికి ఆహారం ఇస్తే మనకు పుణ్యం దక్కుతుంది. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యతను తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని చాలామంది ఆరాటపడుతూ ఉంటారు. వైకుంఠం తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకొని తమ గోడును వెళ్ళబోసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించడానికి, అందుకే ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం.